పాపం జగన్ ఒక్క ఛాన్స్ అని వచ్చాడు. వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని నరకం చేసేసాడు, దుర్భిక్షం చేసేసాడు, అభివృద్ధి లేకుండా చేసేసాడు. పవన్ కళ్యాణ్ గారు వీర పోరాటం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారన్నా ఆయన జనసేన పార్టీ గాజు గ్లాస్ అన్న జగన్మోహన్ రెడ్డికి భయం. జగన్మోహన్ రెడ్డికి కాదు, వారి యొక్క వైసీపీ నాయకులకి అందరికీ భయం. జగన్మోహన్ రెడ్డి ఏంటి ఈ మధ్య నీకు నిద్ర పట్టట్లేదంట, గాజు గ్లాసు నిన్ను నిద్రపోనివ్వట్లేదంట, నిజమేనా? ఒప్పుకోరు. గాజు గ్లాసు వల్ల మీకు నిద్ర పట్టట్లేదు, తిండి తినబుద్ధి కావట్లేదు, అన్నీ ఉన్నాయి. కారణం పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ, జన సైనికులు, వీర మహిళలు, గాజు గ్లాసు గుర్తు మిమ్మల్ని అందరినీ భయపెట్టి ఉచ్చపోయిస్తుంది. సరే జగన్మోహన్ రెడ్డి, గాజు గ్లాస్ అంటే మీకు భయం లేదు. మరి గాజు గ్లాస్ అంటే భయం లేని వ్యక్తులు ఎందుకు అంత దడిచిపోతున్నారు? సరే ఎందుకు చెప్తున్నట్టు, సరే జగన్ నువ్వు నీ యొక్క విజయసాయిరెడ్డి కావచ్చు, మిగతా నాయకులందరూ కావచ్చు, మీరు పవన్ కళ్యాణ్ గారి గాజు గ్లాసు గుర్తు కోసం మీరెందుకు భయం లేనప్పుడు, పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడనే ఎగతాళి చేసినప్పుడు ఎందుకు మీరు గాజు గ్లాసు గుర్తు కోసం పాకులాడతారు? ఎందుకంత భయపడతారు? భయం లేదంటే ఏం చేస్తున్నారు? మీరు ఎలక్షన్ కమిషన్ చుట్టూ తిరుగుతున్నారు గాజు గ్లాసు గుర్తుని పవన్ కళ్యాణ్ క్యాన్సిల్ చేయాలని. ఎందుకంత భయం? గాజు గ్లాస్ అని భయపడకపోతే ఎలక్షన్ కమిషన్ దాకా ఎందుకు వెళ్తున్నారు? ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఎందుకు మీరు గాజు గ్లాసుని పవన్ కళ్యాణ్ కేటాయించకూడదు? ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు? ఎందుకు ఉత్తరాలు లెటర్ మీద లెటర్లు ఇస్తున్నారు? ఎందుకు కోర్టులకు వెళ్ళారు? గాజు గ్లాసు గుర్తు పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి చెందకూడదని కోర్టులో కేసులు ఎందుకు వేయించారు? మీరు జై జనసేన, భారత జనసేన పార్టీని కొత్త పార్టీ పెట్టించారు. ఆ పార్టీ చేత మాకు జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తు కావాలని మీరు చేశారా లేదా? ఎంత చేస్తుందో మీరు కాదా? గాజు గ్లాస్ అంటే భయం లేదు, గాజు గ్లాస్ అని మేము ఉచ్చబోసుకుంటాం అంటారు. మళ్ళీ గాజు గ్లాస్ కోసం ఎలక్షన్ కమిషన్కి వెళ్తారు, గాజు గ్లాస్ కోసం హైకోర్టు కోర్టులకు వెళ్ళి చుట్టూ తిరుగుతారు. చూసావు కదా ఎంత దిగజారిపోయావు గాజు గ్లాస్ అంటే. గాజు గ్లాస్ అని భయపడుతూ ఆ గాజు గ్లాస్ ద్వారా ప్రయోజనం పొందుదాం అనుకున్నావు. మొన్న మీ యొక్క అనుకూల రిటర్నింగ్ ఆఫీసర్లు అందరూ గాజు గ్లాస్ గుర్తుకు ఇండిపెండెంట్కి ఇచ్చేసి ఆ రకంగా ఆ జనసేన పార్టీ పడాల్సిన ఓట్లు ఇండిపెండెంట్ పడిపోతాయి, అప్పుడు మనం గెలవచ్చని ఒక కుట్రతోటి, కుళ్ళుతోటి, ఒక అపవిత్ర ఆలోచనతోటి మీరు చేసిన ఏర్పాట్లన్నీ ఇవాళ ఈరోజు హైకోర్టులో పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగా వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు నుంచున్న చోట్ల కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు నుంచున్న ఎంపీ చోట్ల నుంచున్న చోట్ల కావచ్చు, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే నుంచున్న చోట్ల ఎంపీలకు కూడా ఎవరికి గాజు గ్లాసు గుర్తు ఉండదు. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ గాజు గ్లాసు గుర్తుకి కేటాయించరు. ఇచ్చిన నీకు అనుకూలమైన ఒక చెత్త యాదవులు ఉన్నారు రిటర్నింగ్ ఆఫీసర్లు, ఆ కొద్ది మందికే గాజు గ్లాసు ఉండొచ్చు. దానివల్ల నష్టమేం లేదు. జనసైనిక వీరమహిళకి బాగా తెలుసు గాజు గ్లాసు గుర్తు ఏంటి, దాని పర్యవసానం ఏంటి అన్నీ తెలుసు. ఆల్రెడీ ప్రజల్లోకి లోతుగా వెళ్ళిపోయింది. ఇది కూటమి కోసం అందరూ కష్టపడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఎంతో త్యాగాలు చేశాడని ప్రజలకు బాగా అర్థమైంది. ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి, పవన్ కళ్యాణ్ గారికి అభిమానులకి, తటస్థులకి బాగా అర్థమైంది. ఆయన కష్టపడుతున్నాడని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నువ్వు గాజు గ్లాసు కోసం వేసిన ప్లాను అట్టర్ ఫ్లాప్ అయింది. అట్టర్ ఫ్లాప్ అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అయిపోయింది. ఇక మడత పెట్టి మీరు ఇక మే 13 తారీఖు నుంచి మీరు ఇంటికి వెళ్ళిపోవడమే, అంతకుమించి మీరు చేసేది ఏం లేదు. ఇది మాత్రం సత్యం, జరగబోయేది ఇదే. తెలుగు ప్రజలారా గమనించండి. గాజు గ్లాసు గుర్తు గురించి, మీరు దానికి ఉన్న విలువ గురించి వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఆ గాజు గ్లాసు గుర్తు ఇండిపెండెంట్ కేటాయించి ఓట్లు కొట్టేద్దాం అనుకున్నారు. కానీ జనసేన పార్టీ కోర్టులో వేసి గెలిచింది. ఈసారి ఇక్కడి నుంచి ఆ ప్రాబ్లం ఉండదు. ఈసారి ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు, ఎంపీలు గెలుస్తున్నారు, ఓట్లు కూడా పెరుగుతున్నాయి. ఇక్కడి నుంచి మనకి రిజిస్టర్ పార్టీ అవుతుంది జనసేన పార్టీ. గుర్తు గాజు గ్లాసు గుర్తు పర్మనెంట్గా మనకే ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.